అంటే కొన్ని మినిట్స్లో రికార్డ్ అయినాయో లేదో తెలీదు ఎందుకంటే టిటిడి బోర్డు మెంబర్స్ గా వాళ్ళు చాలా మంది సంఘటన బయటకు వచ్చిన తర్వాత బాధపడుతూ చాలా మంది మాట్లాడుతూ చెప్పినటువంటివి ఈ పరిణామాలన్నీ జరుగుతున్న క్రమంలో ఒక నార్త్ ఇండియాకు సంబంధించినటువంటి బోర్డు మెంబర్ అంటే వాళ్ళ పాలనలో చేసినటువంటి బోర్డు మెంబరే తన అభ్యంతరాన్ని లేవనెత్తాడు ఇంత తక్కువకి ధరకి నెయ్యిని సరఫరా చేయడం ఎట్లా సాధ్యమైతుంది మీరు చెప్పినటువంటి వ్యక్తి చైర్మన్ ఇద్దరు కలిసి అదే సమావేశంలో బుల్డోజ్ చేశారు అతన్ని అతని బుల్డోజ్ చేశారు మరి అతను ఏమొచ్చి చెప్పుకుంటాడు బయటకి ఈ నిబంధనలు మార్చి ఫలానా మెంబర్ అడిగితే కాదని నేను అతన్ని నోరు మూహించానని చెప్పుకోగలడు కాబట్టి అతను బయటికి రావట్లేదు మాకు వ్యక్తులు ఎవరి మీద కూడా రాగద్వేషాలు ఉండవు రాగద్వేషాలకు అతీతంగానే జరగాలని మేము కోరుకుంటాం కానీ తప్పు చేసిన వాళ్ళు శిక్షించబడాలి ఒకవైపు మాకు ధర్మం మీద నమ్మకం ఉండి దేవదేవుడి మీద నమ్మకం ఉన్న విషయాన్ని కొంచెంసేపు అక్కడ చాలా మంది చెప్తారు తిరుపతిలో మీరు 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 తిరుపతిలో నువ్వు చేసావు నీకే పర్టికులర్ గా తెలుసుంటది స్వామి వారికి అన్యాయం చేసిన వాళ్ళ పరిస్థితి ఎట్లుంటది అని అంటే అన్నీ ఉంటాయి అక్కడ స్వామిని మోసం చేసి సంపాదించుకున్న డబ్బు కూడా ఉంటది కానీ అనుభవించడానికి ఆరోగ్యం ఉండదు కాలు ఉండదు చెయ్యి ఉండదు తినడానికి సహకరించేటువంటి పరిస్థితి ఉండదు అట్లా ఒక ఇరవై ముప్పై ఎగ్జాంపుల్స్ చెప్పారు సో ఆ దేవదేవుడు ఎప్పుడో స్వర్గంలోనో నరకంలోనో కాదు శిక్ష ఇన్స్టంట్ కర్మ లైఫ్ లో అనేటువంటిది చేసిన పాపాలకి ప్రతి ఒక్కరు కూడా పరిహారం చెల్లించాల్సిందే ఎస్పెషలీ తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గర ఆషామాషిగి ఉండదు అన్నటువంటి విషయం కూడా వీళ్ళకి గుర్తుపెట్టుకుంటే మంచిది ఖచ్చితంగా ఇవాళ మేం చెప్పేది ఒకటే తప్పు చేసిన వాళ్ళందరినీ కూడా ప్రజల ముందు నుంచోబెడతాం చట్టం ముందు నుంచో పెడతాం